హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాష్యం చెప్పుకుంటున్నాం కదా, దానిలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏప్రిల్ ఇరవై తేదీ నాడు దర్శనానికి వచ్చినటువంటి ఒక మలయా మలయాళీ అయిన ప్రపంచం పడుతున్న బాధలకి తనకు ఆవేదన కలుగుతోంది అని వచ్చి బాధపడ్డాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రపంచంలో ఎక్కడ చూసినా బాధలే ఉంది, జనులు జీవులందరూను, ఆ బాధలు చూస్తే నాకు ఎంత ఆవేదన కలుగుతుంది అన్నాడు. అంతగా దుఃఖమగ్నమైన ఆవరణ ఆవరణలో ఆత్మాన్వేషణ కన్నా స్వార్థం ఏముంటుందండి? పరిష్కారం స్వార్థరహిత సేవ ఒకటిగా అన్నాడు. మలయాళీ అయినా
హ్మ్.
ప్రపంచం పడుతున్న బాధలకి ఎంతో ఆవేదన పడ్డాడు భగవాన్ దగ్గరికి వచ్చి. అంతా అందరినీ కూడా ఇంత దుఃఖంతో మగ్నమై ఉండగా ఆత్మాన్వేషణ అంటూ తను తానే తన మేలు కోసమే పాటుపడుతూ ఉండడం స్వార్థం కదా, పరిష్కార మార్గం స్వార్థరహితమైన సేవ ఒక్కటే కదా భగవాన్ అన్నాడు అతను.
హ్మ్. హ్మ్.
అంటే భగవాన్ అన్నారు, సముద్రంలో సముద్రము తనలోని అలలను లెక్కపెడుతుందా?
హ్మ్.
సముద్రంలో సహస్రకోటి అలలు వస్తూ ఉంటాయి, అనేక సుడిగుండాలు తిరుగుతూ ఉంటాయి, కానీ అది ఏమన్నా లెక్క పెడుతుందా?
అంతే. లేదు.
దాన్ని పట్టించుకుంటుందా? అలాగే ఆత్మ ఈ అహమికను గుర్తించదు. నేను అని లేచే ఒక చిన్న తరంగాన్ని ఏం గుర్తిస్తుంది?
హ్మ్.
అఖండ సచ్చిదానంద సాగరమైన పరమాత్మ నేను అని లేచే చిన్న జీవభావన ఈ అహమికని ఏమాత్రము గుర్తించదు. ఎలాగా అంటే సముద్రం తనలో క్షణక్షణము కలుగుతున్న అలని ఎట్లా పట్టించుకోదో అలాగా.
హ్మ్.
ఈ సమాధానంలో అహమిక మూలం అన్వేషించమని భగవాన్ సూచించారు. అంటే ఏమిటనమాట, అనంతమైనటువంటి సాగరంలో అనేక కోటి అలలు వస్తూ ఉంటాయి, మళ్ళీ కలిసిపోతూ ఉంటాయి.
పోతు. హ్మ్.
అలాగే అఖండ సచ్చిదానంద సాగరంలో అనే పరమాత్మలో ఈ నేను అనేటువంటి అహమికలు భావాలు అనేకం కలుగుతూ ఉంటాయి, తొలుగుతూ ఉంటాయి.
హ్మ్.
అలా గుర్తించు. అహం ఈ నేను అహ అహంకారం యొక్క మూలమేమిటి? అఖండమైన సచ్చిదానంద చైతన్య సాగరమే గుర్తించమని భగవాన్ చెప్పారు.
హ్మ్.
అప్పుడు ఆ పృచ్ఛకుడు, భగవాన్ తమరు నాకెన్నడు జ్ఞానం కలుగుతుందో తమకు తెలిసే ఉంటుంది, అది ఎప్పుడో నాకు చెప్పండి అన్నాడు. మీరు గొప్ప బ్రహ్మజ్ఞానులు కదా భగవాన్, నాకు ఎప్పుడు జ్ఞానం కలుగుతుందో అది మీకు తెలిసే ఉండి ఉంటుంది, అది ఎప్పుడో నాకు కొంచెం చెప్పండి అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
అడిగితే మహర్షి అన్నారు, నేను భగవంతుడిని అయితే ఆత్మకు ఆత్మ కంటే అన్యంగా ఏమీ ఉండదు.
హ్మ్.
నేనే కనుక భగవంతుడినైతే నాకు అన్యంగా ఏమీ ఉండదు.
అవును.
కాబట్టి జ్ఞాని లేడు, అజ్ఞాని లేడు. నేను భగవంతుని కాకపోతే ఇప్పుడు మీరెంతో నేను అంతే కదా.
అంతే.
నీకు తెలిసినంతే నాకు తెలుస్తుంది.
హ్మ్.
ఎటు చూసినా నీకు సమాధానం ఇచ్చే త్రోవ నాకేమీ కనిపించడం లేదు.
హ్మ్.
నేను భగవంతుడినైతే నాకంటే అన్యంగా ఎవ్వరూ ఉండరు కాబట్టి నేను ఎవరికి సమాధానం చెప్పాలి?
హ్మ్.
పోనీ లేదు, నేను మరి భగవంతుని కాను, అప్పుడు నువ్వెంతో నేను అంతే, నీకెంత తెలుసు నాకు అంతే తెలుసు.
హ్మ్.
కాబట్టి ఎటు చూసినా నీకు సమాధానం చెప్పే త్రోవ మాత్రం నాకేమీ లేదు అన్నారు భగవాన్.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది అత్తయ్య.
ఇది నలభై ఎనిమిదవ ప్రశ్న అనమాట.
హ్మ్.
వాళ్ళు ఒక ఆయనకి భగవాన్ ఎలా సమ కాబట్టి ఎవరైనా సరే నాకు ఎప్పుడు జ్ఞానోదయం అవుతుంది, నేను ఎంతవరకు సిద్ధిపడ్డాను, నాకు జ్ఞానోదయం ఎప్పుడు అవుతుంది అని ఎవరో ఒక గురువు, నేను ఎలా ఉన్నాను, నేను బాగానే ఉన్నానా, నేను బాగుపడతానా, నాకు జ్ఞానోదయం కలుగుతుందా అనేటువంటి ప్రశ్నలు ఒక జ్ఞాని దగ్గర తీసుకొని వస్తే ఆయన నాకంటే ఎవరూ లేరురా ఉన్నదే నేను, నువ్వంటూ నాకు ఎవరూ కనిపించడం లేదు, కాబట్టి నేను ఏ సమాధానాలు ఎవరికి చెప్పాలి
హ్మ్.
అంటాడు. లేకపోతే నేను మీలాంటి మామూలు వాడిని అయితే మీ మీ ప్రశ్నకి మీకెట్లా సమాధానం తెలియదు, నాకు అలాగే సమాధానం తెలియదు. కాబట్టి దీనికి ఏ సమాధానము ఉండదు. నీవు నిరంతరము నీ గురువు బోధించినటువంటి నీ స్వరూప చింతనని వదలకుండా చేసుకుంటూ పో, దానికి అదే నీకు సిద్ధిస్తుంది తప్ప ఎవరో చెబితే, ఒకవేళ చెప్పాను అనుకో, అప్పటి వరకు వేచి చూస్తూ కూర్చుంటావా?
హ్మ్.
ఈ లోపుగా ఏం చేస్తావు నువ్వు? దానికి అదే ఆత్మదర్శనం అవుతుందని వేచి చూస్తూ ఉంటావా? అయితే ఇప్పుడైనా రా దానికి అదే అవుతుందిలే అని నువ్వేం చేయకుండా వేచి చూడు చూద్దాం. చేత ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది, నేను బాగుపడ్డానా లేదా, నేను ఇంకా సాధన చెయ్యాలా, ఎప్పటి వరకు చెయ్యాలి అనేటువంటి ప్రశ్నలు వదిలేసి నీకు నీ స్వరూప అనుభవం కలిగే వరకు నిరంతరము నీ స్వరూప అనుసంధానం చేసుకుంటూనే ఉండు అని దీని సందేశం అమ్మ.
హ్మ్. హ్మ్.
భగవాన్ చక్కటి సందేశాన్ని ఇచ్చారు. ఇప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏప్రిల్ ఇరవయో తారీఖున.
హ్మ్.